జగిత్యాల జిల్లా వ్యాప్తంగా నెలకొన్న యాదవుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుదామని యాదవ సంఘం అందరికీ అడహక్ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు ధనవేణి మల్లేష్ యాదవ్ అన్నారు. సోమవారం ఇబ్రహీంపట్నం మండలం బర్తీపూర్ మూల రాంపూర్ గ్రామ యాదవ సంఘ భవనంలో జరిగిన సమావేశంలో జిల్లా కార్యవర్గ సభ్యులు తోట్ల చిన్నయ్య యాదవ్ మర్యాద పూర్వకంగా రామాంజనేయులు యాదవ్, అంకం శంకర్ యాదవ్, గుండల నాగేష్ యాదవ్లతో కలిసి పాల్గొని సభ్యత్వ నమోదుతో సంఘ బలోపేతం, సమస్యల పరిష్కారం, న్యాయంగా యాదవులకు దక్కాల్సిన హక్కుల సాధన తదితర విషయాలు చర్చించారు. కార్యక్రమంలో బర్తీపూర్, మూల రాంపూర్ గ్రామాల యాదవ సంఘ సభ్యులు ముత్యాల రాములు, ముత్యాల మహేష్, జంగిడి మల్లేష్, బోయపల్లి మల్లేష్, మహేష్, పెద్ద మల్లేష్, తోగిరి దశరథ్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఇతర పార్టీలు కానీ, ఇతర కుల సంఘాలు కానీ, ప్రభుత్వాలు కానీ మనం గుర్తిస్తాయి. మనల్ని మనమే గుర్తించుకోకపోతే, మనల్ని మనమే గౌరవించుకోకపోతే మనల్ని ఎవరు గౌరవిస్తారు? కాబట్టి ఖచ్చితంగా చెయ్యి లేవట్టాలా, మన కులాన్ని మనం గౌరవించుకోవాలా. జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్.
జై యాదవ్, జై యాదవ్, జై, వర్ధిల్లాలి, జై యాదవ్.
నా పేరు గనవేని మల్లేష్ యాదవ్, మాది మల్లాపూర్ మండలం రేగుంట గ్రామం. ఇప్పుడున్నటువంటి తాత్కాలిక యాదవ సంఘం మడా కమిటీకి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు. ఇవాళ ఈ బత్తిపూర్ మూలరాంపూర్ గ్రామానికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ జగిత్యాల జిల్లాల మన యాదవుల వెంటలో అనేక రంగాలు ఆలోచన చేయాలి. ఇవాళ పాపం ఈ వర్షాకాలం వస్తే కూడా మన గొర్రె కాపరి తప్పకుండా మందకు పోవాల్సింది. ఎంత వర్షం పడ్డా ముసురు పడ్డా మందకు పోవాల్సింది. మందకు పోయిన సందర్భంలో పిడుగుపాటు గురై గొర్రెలు ఎంచుకుని ఎంతో మంది ఇప్పటికీ. మొన్నటికి మొన్న వేములవాడ మండలం రుద్రవరం గ్రామం దాసరి లక్ష్మణ్ అనే పిల్లగాడు ఇరవై ఆరేళ్ళ పిల్లల వర్షాలు.